అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. కొన్ని పద్యాలు మనం చదివినప్పుడు లేదా విన్నప్పుడు అందులో ఉన్న అన్ని పదాలు మనకు అర్థమైనట్టే ఉంటాయి, కానీ భావం మాత్రం సరిపోదు. ఇలా కాస్త తికమక పెట్టే పద్యాలు కూడా ఉంటాయి. అలాంటి పద్యాన్ని ఈరోజు మనం చూద్దాం. పద్యం ఏమిటంటే, కొండ నుండు నెమలి కోరిన పాలిచ్చు, పశువు శిశువు తోడ పలుక నేర్చు, వనిత వేదములను వల్లించుచుండును, బ్రాహ్మణుండు కాకి పలలము తిను. ఇది పద్యం. ఈ పద్యంలో దాదాపుగా అన్ని పదాలు వాటి అర్థాలు మనకు తెలిసినవే. ఆఖరి పాదంలో ఉన్న పలలము అనే పదం ఒక్కటి మనకి కాస్త కొత్తగా అనిపిస్తుంది, కానీ మిగిలినవన్నీ మనకు తెలిసిన పదాలే. పలలము అంటే మాంసము అని అర్థం. ఇప్పుడు పద్యం ఒకసారి మళ్ళీ వింటే అసలు భావం ఎక్కడ సరిపోతుంది, ఇందులో మనకి నిఘంటువు యొక్క అవసరం ఎక్కడా పడదు. అయినా సరే మనం భావాన్ని మాత్రం అన్వయం చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది పడతాం. ఎందుకు అంటే అందులో మనం చేసే పొరపాటు ఒకటి ఉంది. ఆ పొరపాటును సరిదిద్దుకోవడం కేవలం ఈ పద్యం దగ్గరే కాదు, ఏ పద్యం చదివినా కూడా ఇలాంటి జాగ్రత్తలు తీసుకుని చదివితేనే ఆ పద్యం మనకు అర్థమవుతుంది అని చెప్పడానికి ఉదాహరణగా మనం ఈరోజు ఈ పద్యాన్ని చెప్పుకుంటున్నాం. పద్యం యొక్క వివరణలోకి వెళ్లే ముందు సాహితీ కౌముది ఛానల్ని మీరు మొదటిసారి కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. మామూలుగా ఈ పద్యం కొండ నుండు నెమలి కోరిన పాలిచ్చు, కొండల్లో ఉండేటువంటి నెమలి మనం కోరినంతటి పాలు ఇస్తుంది అని అర్థం. అలాగే పశువు శిశువు తోడ పలుక నేర్చు, పశువు శిశువుతో అలా మాట్లాడుతూ నేర్చుకుంటోంది, పలుకులు నేర్చుకుంటోంది అని అర్థం. వనిత వేదములను వల్లించుచుండును, ఒకానొక సమయంలో స్త్రీలు వేదాధ్యయనానికి అర్హులు కారు అని బలమైన అభిప్రాయం ఉన్న రోజుల్లో వచ్చిన పాదం అన్నమాట ఇది. వనిత వేదములను వల్లించుచుండును, ఇది కూడా సాధ్యపడదు కదా. అలాగే బ్రాహ్మణుండు కాకి పలలము తిను, బ్రాహ్మణుడు కాకి మాంసాన్ని తింటున్నాడు. ఏ పాదం కూడా మనకి అర్థవంతంగా అనిపించదు. ఎందుకు అనిపించదు అంటే అక్కడ జరిగినటువంటి ఇబ్బంది ఏంటంటే మనం పద్యాన్ని ఎక్కడ ఆపాలో అక్కడ ఆపకుండా చదవడం మూలాన. మామూలుగా పద్యము అంటే ఏ పాదానికి ఆ పాదం చదివేస్తే సరిపోతుంది అనే భ్రమలో కూడా కొంతమంది ఉంటారు. అలా కాదు, పద్యం ఎక్కడ ఆపాలి అంటే ఎక్కడికి భావం పొసుగుతోందో అక్కడికే ఆపాలి అని మనకి ఈ పద్యం చెప్తుంది. అదే పద్యాన్ని ఇలా చదివితే మనకి చాలా అర్థవంతంగా ఉంటుంది. కొండ నుండు నెమలి కోరిన పాలిచ్చు పశువు శిశువు తోడ పలుక నేర్చు వనిత వేదములను వల్లించుచుండును బ్రాహ్మణుండు కాకి పలలము తిను అని ఇలా గనక మనం విరామ చిహ్నాలని ఉంచి చదివితే ఖచ్చితంగా అది అర్థవంతంగా ఉంటుంది. అంటే కొండ నుండు నెమలి దగ్గర ఒక కామ పెట్టుకోవాలి, అక్కడ ఆపాలి పద్యాన్ని. అక్కడికి పద్యపాదం పూర్తి కాకపోయినప్పటికీ అక్కడికి భావం సరిపోతోంది కాబట్టి అక్కడే ఆపాలి. కొండ నుండు నెమలి, నెమలి కొండల్లోనూ కోనల్లోనూ తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇబ్బంది ఏముంది? ఇబ్బంది ఏమీ లేదు. అలాగే కోరిన పాలిచ్చు పశువు, పశువు రెండో పాదంలోకి వస్తుంది. రెండో పాదాన్ని కలుపుకుని చదివితేనే ఆ పాదానికి మనం సరైనటువంటి అర్థాన్ని చెప్పుకోగలుగుతాం. కోరిన పాలిచ్చు పశువు, పశువు మనం కోరుకున్నంత పాలు ఇస్తుంది. ఇప్పుడు కూడా దీనికి ఏమి ఇబ్బంది లేదు. అలాగే శిశువుతోడ పలుక నేర్చును వనిత, అమ్మ పిల్లలకి మాటలు నేర్పడం కోసం తను పదిసార్లు అంటూ పిల్లల చేత మా మాట అనిపించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాబట్టి శిశువుతో కూడా తను మాట్లాడుతూ ఆ పలకడం అన్నది నేర్పుతూ ఉంటుంది, శిశువు నేర్చుకుంటూ ఉంటాడు. అలాగే వేదములను వల్లించుచుండును బ్రాహ్మణుండు, వేదాలను వల్లిస్తూ ఉంటాడు బ్రాహ్మణుడు. ఇది కూడా ఏమాత్రం ఇబ్బంది లేని అర్థవంతమైన వాక్యంగా ఉంది ఇప్పుడు. అలాగే కాకి పలలము తిను, కాకి పలలము అంటే ముందుగా మనం చెప్పుకున్నట్లుగా మాంసము అని అర్థం. పలలము తిను, కాకి మాంసాన్ని కూడా తింటుంది. ఇప్పుడు ఇదే పద్యం మనకి ఏమాత్రము ఇబ్బంది లేని ఒక అర్థవంతమైన పద్యంలా కనిపిస్తోంది. ఎప్పుడైతే మనం విరామ చిహ్నాలను పాటిస్తూ భావాన్ని అన్వయం చేసుకుంటూ ఎక్కడికి ఆపాలో అక్కడికి ఆపి చదివితే పద్యం ఇంత సులభంగా బోధపడుతుంది. అదే పద్యాన్ని మనం విరామ చిహ్నాలు పాటించకుండా ఒక పాదమంతా ఒక భావాన్ని కలిగి ఉంటుంది అనే ఆలోచనతో గనక మనం చదివితే అది భావాన్ని ఇవ్వకపోగా అది పూర్తి అనర్థంగా కూడా గోచరించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీని ద్వారా మనకేమర్థమవుతుంది అంటే పద్యములో ఒక్కొక్కసారి ఒక్కొక్క పదము ఒక్కొక్క అక్షరము కూడా రెండవ పాదంలోకి వస్తూ ఉంటుంది. ఆ భావాన్ని గమనించుకుంటూ మాత్రమే మనం పద్యాన్ని ఆపి చదవాలి అనేది ఈ పద్యం నుంచి మనం తెలుసుకోవాల్సినటువంటి భాషా సంబంధమైన విషయం. ఇది కాకుండా మనకి జీవితానికి అన్వయించే మరొక విషయం ఏమిటంటే ఇదే పద్యం మనకి ఏం చెప్తోంది అంటే మనం ఎప్పుడైతే విరామ చిహ్నాలు పెట్టి చదువుకున్నామో మనకి ఏ ఇబ్బంది లేదు పద్యం. ఎప్పుడైతే విరామ చిహ్నాలు పెట్టకుండా చదివేసుకున్నామో అప్పుడు లేనిపోని అనర్థాన్ని మనమే కొని తెచ్చుకున్నాం. అక్కడ లేని అర్థం మనకి గోచరిస్తోంది.
జీవితంలో కూడా ఒక్కొక్కసారి కొన్ని పరిస్థితులు చాలా స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా మనం విభజించుకోలేని కారణంగా అనవసరంగా ఒకదానికి ఇంకొకదానికి ముడిపెట్టేసుకోవడం మూలాన సమస్యలు మరింత జటిలం అవుతాయి. అలా కాకుండా దేనికి దానికి చూడగలగాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రతి సందర్భంలోనూ కూడా ఎప్పుడో జరిగిన సన్నివేశానికి ఇప్పుడు జరుగుతూ ఉన్న సన్నివేశానికి మనం ముడిపెట్టేసుకోకూడదు. అంతకు ముందే జరిగిన ఒక సన్నివేశం ఇప్పుడు జరుగుతూ ఉన్న సన్నివేశం కాబట్టి ఇది ఇలా అవ్వడానికి వాళ్లే కారకులు అని మనం అనుకోకూడదు. ఇలా లేనిపోని సంబంధాలని మనం కలిపేయడం మూలాన కూడా లేని సమస్యలు కొత్తగా ఉత్పన్నమవుతాయి. కాబట్టి జీవితంలో కూడా మనం ఎక్కడ దేనిని విడదీసి చూడాలి, దేనిని దేనితో కలుపుకోవాలి, ఎలా ఉంటే సమస్య పరిష్కారం అవుతుంది, ఎలా ఉంటే అసలు అది సమస్యే కానట్టుగా మనకి కనిపిస్తుంది అనే చిన్న విషయాన్ని కూడా ఈ పద్యం మనకు చెప్తోంది. పద్యం మరొకసారి. కొండ నుండు నెమలి కోరిన పాలిచ్చు పశువు శిశువు తోడ పలుక నేర్చు వనిత వేదములను వల్లించుచుండును బ్రాహ్మణుండు కాకి పలలము తిను. పద్యం కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.